నమస్తే అండి.
అమ్మా.
నేను కర్షక్ సీడ్స్ ఎండీని. మీరు లాస్ట్ టైం super tiger వేశారు కదా? సూపర్ టైగర్ ఎలా అనిపించిందండి?
వేసామండి. పర్లేదు, బాగుంది.
దిగుబడి ఎంత వచ్చిందండి?
దిగుబడి ఎకరానికి 30 క్వింటాల వరకు వచ్చింది నాకు.
ఓకే.
ఒక ఐదు ఐదు ప్యాకెట్లు కొన్నాను నేను.
ఓకే.
మంచిగా అనిపించింది. ఈసారి కూడా మొత్తం మొత్తం అదే చూసుకోవాలనుకుంటున్నా. ఎకరన్నర.
మీరు ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నారు?
ఎకరన్నరే ఉంది నాది భూమి, ఎక్కువ లేదు, ఎకరన్నరే ఉంది. ఆ ఎకరన్నర మొత్తం పోయినసారి ఐదు ప్యాకెట్లు కొన్నా, మంచిగా అనిపించింది.
ఓకే.
ఈసారి ఎకరన్నర మొత్తం అదే కొందాం అనుకుంటున్నా.
ఓకే.
ఇప్పుడు పోయినసారి ఎకరంన్నరలో ఎన్ని రకాలు వేసుకున్నారు మీరు?
మూడు రకాలు వేసుకున్నాం.
మూడు. ఆ మూడు రకాల్లో ఏది మంచిగా అనిపించింది మరి?
టైగర్, super tiger బాగా అనిపించింది నాకు.
సూపర్ టైగరే మంచిగా అనిపించింది.
మీకు రేటు మార్కెట్లో రేటు ఏ రేట్ అమ్ముకున్నారండి?
నేను ఫస్ట్ టైంలో 14,000 అనుకున్నా.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ 13,500కు ఇచ్చిన.
ఓకే.
అంతే ఇక.
సో మీరు మార్కెట్లో టాప్ రేట్ని తీసుకున్నారు.
తీసుకున్నాం.
ఓకే. మీకు తెగుళ్ళలో కానీ పంట క్రాప్ విషయంలో కానీ పెట్టుబడి విషయంలో కానీ ఎలా అనిపించింది?
పర్లేదు, మంచిగా అనిపించింది నాకు.
ఓకే.
వాటికంటే ఇది మాత్రం బాగుంది. నేను 999 తీసుకున్నా. ఇది నాకు మూడు రకాల ఇది మాత్రం నాకు మంచిగా అనిపించింది. ఈసారి మొత్తం ఇది అనుకున్నా.
ఓకే.
నా ఆలోచన.
అంటే వేసుకున్నటువంటి మూడు రకాల్లో కూడా ఇది కొంచెం అన్ని రకాలుగా తట్టుకొని నిలబడ్డది అంటారు.
తక్కువ పడదు అది.
ఈ మచ్చలు, కాయ మచ్చలు లాంటివి ఏమైనా కనబడ్డా?
పెద్దగా అనిపించలే.
పెద్దగా ఏమనిపించలేదు. తాలు శాతం అనేది చాలా తక్కువనే వచ్చింది.
తాలు శాతం నాకు మొత్తం మీద ఒక 2 బస్తాలు అయింది, ఒక కింటా అయింది మొత్తం మొత్తం లాస్ట్ టైం.
ఇప్పుడు మొత్తం మీద మీరు వేసుకున్నటువంటి మూడు రకాల్లో ఇదేమైనా మీకు వెయిట్ అనేది ఎక్కువ రావడం లాంటిది ఏమైనా గమనించారా? అంటే గింజ శాతం అనేది దీంట్లో ఏమైనా ఎక్కువ ఉన్నట్టుగా కానీ ఏమైనా గమనించారా?
అదేం చూడలేదులే, కానీ నాకు మాత్రం దీన్ని మాత్రం చెట్టు మంచిగా ఏపుకొచ్చి గుబురుకొచ్చి ఎత్తు పెరిగింది.
చెట్టు గుబురుగా వచ్చింది,
కాయ మాత్రం దానికి దీనికి మాత్రం చాలా డిఫరెన్స్ వచ్చింది నాకు.
డిఫరెన్స్గా వచ్చింది, మంచిగా వచ్చింది అంటారు మిగతా వాటితో. సో thank you బాబాయ్.
సంతోషం అండి. నమస్కారం.